Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
చివరి మీటింగ్ ఇది కాబట్టి మనం చెప్పవలసిన విషయాలన్నీ కూడా చెప్పాము. రన్ ఫర్ jesus ఉద్దేశం ఏంటంటే యేసు యొక్క పునరుత్థానాన్ని గురించి లోకానికి చాటి చెప్పడం. ఇది ఆరాధన టీవీ ఛానల్ వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా మనం ముందుకెళ్తున్నాము. లోకంలో క్రీస్తు మరణించడం వరకే తెలుసు, సిలువ వేయడం వరకే తెలుసు జనాలకి. కానీ ఈ యొక్క పునరుత్థానం గురించి చాలామందికి తెలియదు, అన్యులకి, మనకైతే తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క పునరుత్థాన మహిమను, పునరుత్థాన యొక్క శక్తిని మనం ప్రకటించడానికి అన్ని సంఘాలన్నీ కలిసి ఐక్యతగా మనం ముందుకు నడుగుతున్నటువంటి గొప్ప సందేశాన్ని ప్రజలకు అందిస్తూ ఉన్నాం. ఈ రన్ ఫర్ jesus కార్యక్రమాన్ని మరి ఇంత ఘనంగా జరపటానికి ఆరాధన టీవీ ఛానల్ వారు మనకిచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి దేవపురయం పుల్ల గారికి వందనాలు తెలియజేస్తున్నాను. ఆరాధన ఛానల్కి మరి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం మనం అందరం ద్వారా ఇది మొత్తం అన్ని స్టేట్స్లో కూడా విస్తరించున్నది, మళ్ళీ ఈస్టర్న్ కంట్రీస్ కూడా ఇది వెళ్తూ ఉన్నది అనే సమాచారం నాకు తెలిసి ఉన్నది. అందును బట్టి దేవునికి స్తోత్రములు. ఈ రీతిగా మనం అందరం కలిసి ఐక్య సంఘముగా మనమందరం కలిసి అన్ని సంఘాలు, దాదాపుగా ప్రొద్దుటూరులో 130 సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాల పెద్దలందరూ, పాస్టర్స్ అందరూ కలిసి ఈ ఉత్సవంలో పాల్గొనడం ఎంతో ఆశీర్వాదకరము, ధన్యకరము. మరి ఈ విషయంలో మనమందరం దృష్టించుకొని ఒక క్రమశిక్షణ పద్ధతిలో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపించినట్లయితే క్రీస్తు సువార్తను లోకంలో చాటి చెప్పేటటువంటి బిడ్డలుగా ఆ ధన్యతను ప్రభు మనకిచ్చాడు. ఎందుకంటే మట్టలాదివారం నాడు ఈ లోకమే ఆయన వెంట నడుస్తుంది అని చెప్పినటువంటి మాటను పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ దినమున రేపు జరగబోతున్నటువంటి నిశ్శబ్ద శనివారంలో మనం ఎటువంటి అల్లర్లకు తావివ్వకుండా, ఎందుకంటే ప్రభువు అల్లరికి కర్త కాదు ఆయన. కాబట్టి శాంతి సమాధానాలు అందించడానికి లోకంలోనికి వచ్చినటువంటి దేవాది దేవుని గురించి మనము ప్రకటిస్తున్నటువంటి ఒక గొప్ప ప్రకటన, ఆ ధన్యత మనకిచ్చి ఉన్నాడు. కాబట్టి దేవునికి స్తోత్రములు చెల్లించుకుంటూ వచ్చినటువంటి బిడ్డలందరూ కూడా ఈ దినాన ఇంతమంది సంఘాలు వచ్చినాయి, అందరూ కూడా ఆశీర్వాదింపబడే రీతిగా దేవుడు మనకిస్తున్నటువంటి ఈ యొక్క అవకాశాన్ని బట్టి దేవునికి స్తుతులు స్తోత్రములు అర్పించుకుంటూ రేపు మరి నెక్స్ట్ వీక్లో జరగబోతున్నటువంటి కార్యక్రమాలు అన్నింటిలో కూడా దేవుడు మనకు బహూకరించినటువంటి ధన్యతను బట్టి మరి పాస్టర్స్ అందరూ కూడా ఎంతో సహాయం చేస్తున్నారు. గత 11 సంవత్సరంలో నుంచి ఇది స్టార్ట్ అయింది. ఇంతవరకు కూడా ఈ విషయాలలో ఈ యొక్క రన్ ఫర్ jesus విషయంలో నేను పార్టిసిపేట్ చేస్తూ ముందుకు అందరికీ తీసుకెళ్తున్నాను. మరి ఈ సమయంలో కూడా ఈ దినము కూడా అందరు కూడా వచ్చున్నారు, అందరూ సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరికి కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క జయప్రదం చేయాలని అన్ని సంఘాలకు బిడ్డలందరికీ తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా యవనస్తులైనటువంటి బిడ్డలు, యవన ప్రాయంలో అర్పించిన బలులు దేవునికి ఇష్టమైన బలులు దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మీరు త్యాగపూరితమైనటువంటి మీ సేవలు ఎంతో అవసరం. కాబట్టి యవనస్తులందరూ ముందరకు వచ్చి వారి వారి మరి ఎవరైతే ఏమేమి పనులు చేయగలరో ఆ పనులన్నీ చేసి పరిశుద్ధంగా, సంతోషంగా, ఆనందకరంగా ఈ యొక్క రన్ ఫర్ jesus ప్రోగ్రామ్ జరగాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి మీకు అందరు కూడా యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. Run for run for run for
Jesus, Jesus, Jesus.
Dhanya టీవీకి మరి ఎక్కువగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం కూడా పాంప్లెట్లు ఇచ్చారు, టీవీ యొక్క ప్రోగ్రామ్ అంతా వీడియో తీశారు, మనకి ఇవ్వడం కూడా జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా అదే కార్యక్రమాన్ని ధన్య టీవీ వారు సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు, ముందుకు రావడం జరిగింది, స్పాన్సర్ చేస్తున్నారు. కాబట్టి ధన్య టీవీ మరి డాక్టర్ డానీకి అందరం కూడా వందనాలు, ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాం. Thank you all.